Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. ఇవాళ వీడియో ఏంటంటే, నేను పుట్టినప్పటి నుంచి నా పెళ్ళి అయ్యే వరకు నాకు ఏదన్నా ఇల్లులు ఉన్నాయి అని అంటే అది మా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇంకొకటి వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఈ రెండే అనమాట. ఆల్మోస్ట్ పెళ్ళి అయ్యే వరకు నాకు ఈ రెండే ఇల్లులు తెలుసు. సో అంటే స్కూల్ ఉంటే అమ్మ వాళ్ళ ఇల్లు, స్కూల్ లేకపోతే అంటే హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అంతే అనమాట. నాకు ఇద్దరు మామయ్యలు. సో ఇక్కడ వచ్చేసి పెద్ద మామయ్య, పెద్దత్తమ్మ అనమాట. మేము పండగ కోసమని ఊరు వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. ఇంకా నేను అప్పటి నుంచి అది ఎందుకు హోల్డ్లోనే ఉండిపోయింది. సో ఇంక ఇప్పుడు రిలీజ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడైతే అక్కడ ఆల్రెడీ మా పెద్ద మామయ్య, పెద్దత్తమ్మ నాకు పిల్లలకి బట్టలు పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ మా ఇద్దరు పిల్లలు అనమాట. అంటే మా పెద్ద మామయ్యకి ఇద్దరు అబ్బాయిలు, వీళ్ళిద్దరు అంటే మేము చిన్నప్పటి నుంచి, అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి కూడా నేను ఎప్పుడూ అంటే ఒక బొమ్మర్దిలాగా చూడలేదన్నమాట. మేము ఒక తమ్ముళ్ళలాగే చూసుకున్నాము, వాళ్ళు నన్ను అక్కలాగే చూసుకున్నారు. ఈవెన్ ఎప్పుడు కూడా అక్క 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 అంతే. నేను పెద్దోడు చిన్నోడు అంతే, తమ్ముడు లైక్ అంతే, ఇంకా నో బొమ్మర్ది. సో అదనమాట. ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళకి అంటే మా అన్నయ్య పెళ్ళి అయితే అన్నయ్యకి పెట్టారు, నాకు పెళ్ళి అయినప్పుడు నాకు పెట్టారు. మా మామయ్య వాళ్ళ అంటే చిన్న మామయ్య వాళ్ళ కూతురికి ఫంక్షన్ అప్పుడు తనకి పెట్టేశారు. సో ఇంక ఇప్పుడు వీళ్ళకి కూడా రింగ్స్ అనమాట, ఇద్దరికి కూడా. అంటే అమ్మమ్మ తరపున ఒక గుర్తుగా ఏదో ఉండాలి కదా అని చెప్పేసి అలా పెట్టేస్తుంది వాళ్ళిద్దరు మనవాళ్ళకి కూడా. ఇంకా అక్కడ పెట్టేసి వీడియోస్ అనమాట, అంటే ఫొటోస్ తీసుకుంటున్నాం గుర్తుంటుందని చెప్పి ఇంకా నేను కూడా వీడియో అలా తీసేసాను అనమాట. మన అంటే ఇప్పుడు అమ్మమ్మ పెడుతుంది చిన్నోడు, అటువైపు ఉంది పెద్దోడు అనమాట. సో అది ఇంకా మా తాతయ్య ఏంటంటే ఇంకా ఇంకా చాలా బాగుండేది. అంటే మొన్న రీసెంట్గా మా పెద్దోడు కూడా యూఎస్ వెళ్ళిపోయాడు. సో ఇంకా ఆ తాతయ్య ఏంటంటే ఇంకా చాలా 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 బాగుండేది, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుండే తను కూడా. అంటే నా ఇంటర్లోనే చనిపోయారు మా తాతయ్య. సో ఓకే, ఇక్కడైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఏప్రిల్ అనమాట. అంటే మా పెద్ద మామయ్య వాళ్ళ పెద్దత్తమ్మ ఉంది కదా, వాళ్ళ అమ్మ అనమాట. అంటే మా పెద్ద మామయ్య మేనమామ కూతుర్ని చేసుకున్నాడు కాబట్టి మేము అందరం చాలా దగ్గరగా ఉంటాము. అంటే ఉండడం దూరం ఉన్నా కూడా రెగ్యులర్గా టచ్లో ఉన్నట్టు ఉంటాం అన్నమాట. చాలా బాగా చూసుకుంటారు నన్ను కానీ నా పిల్లల్ని కూడా చూసుకుంటారు మంచిగా. సో ఇంకా ఆ నానమ్మకి నాకు మర్చిపోలేని సంఘటన ఏదైనా ఉందంటే ఆమ్లెట్లు మర్చిపోవడం అనమాట. అంటే నేను చిన్నప్పుడు ఆమ్లెట్ ఉంటే తప్ప అన్నం తినేదాన్ని కాదు. ఎప్పుడు అన్నం తిన్నా అంటే పొద్దున్న తిన్నా, మధ్యాహ్నం తిన్నా, సాయంత్రం తిన్నా నేను అన్నం తినేదే తక్కువ తక్కువ. బట్ ఆ టైంలో ఖచ్చితంగా ఆమ్లెట్ ఉండాలన్నమాట. సో ఒకసారి నేను చెన్నారం వెళ్ళాను, అంటే పెద్దత్తమ్మ వాళ్ళది చెన్నారం అనమాట. సో ఆ నానమ్మ అక్కడ మా కోళ్ళు ఉండే ఎగ్స్ ఉండవు అది ఇది అని చెప్పేసి ఇంకా ఎగ్స్ అట్లా మాన్పించేసింది అనమాట. సో నాకు అది బాగా అంటే బాగా గుర్తు, ఎప్పటికీ మర్చిపోలేను ఇంకా. సో ఇక్కడైతే ఇంకా అమ్మ బట్టలు పెట్టేసింది. ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్నత్తమ్మ అనమాట, అంటే పెద్దత్తమ్మ వాళ్ళ చెల్లి. సో తను కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మాతో. మా సర్కిలే అంతా. అంటే ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ తరపుననే కదా ఇటు మమ్మీ వాళ్ళ అక్క చెల్లెలు అంటే పెద్దమ్మ వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు అయినా సరే అందరూ చాలా అంటే చాలా బాగా కలిసి ఉంటాం మేము. అంటే రెగ్యులర్గా ఫోన్లో మాట్లాడుకోకపోయినా సరే ఎప్పుడైనా కలిసినప్పుడు మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకోవడం కానీ చాలా బాగా మాట్లాడుకుంటాము, అందరం కలిసిమెలిసి ఉంటాం అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇలాగా బట్టల ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నెక్స్ట్ బ్లెస్సింగ్స్ అనుకుంటా. ఇంకా అలాగా అన్నీ తీసి లోపల పెట్టేస్తుంది అత్తమ్మ. ఇక్కడ మా మమ్మీకి అంటే అత్తమ్మ మమ్మీ బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా పెద్దత్తమ్మ వాళ్ళ పెద్దనాన్న అనమాట, అంటే మా ఇంకో తాతయ్య, తను కూడా చిన్నారమే. సో ఆ తాతయ్య కూడా ఇంకా బట్టలు పెట్టేశారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఫొటోస్. ఇటు అత్తమ్మ పక్కన ఉందేమో చెన్నారం నానమ్మ అన్న కదా, ఆ తాతయ్య అనమాట, అంటే అత్తమ్మ వాళ్ళ నాన్న. ఇక్కడ వచ్చేసి తాత, నానమ్మ, అరుణ్ బాబాయ్, పిన్ని, మా అత్తమ్మ, మామయ్య. సో అదనమాట ఫ్యామిలీ. ఆ విషయగాడు మా బాబాయ్ వాళ్ళ కొడుకు. సో ఇది కంప్లీట్ ఫ్యామిలీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ జస్ట్ ఊరికే ఫొటోస్ అలా గుర్తుంటాయి కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ బ్లెస్సింగ్సే. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ చిన్నత్తమ్మ కూడా యాడ్ అయ్యారన్నమాట ఆ పిక్లో. ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి మా వారికి జస్ట్ మేము ఆ రోజు నైట్ ఎంతమంది అయితే ఉన్నామో అంతమందికి అనమాట పిక్స్ అలా తీసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చిన్న మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, ఇందాకంతా పెద్ద మామయ్య వాళ్ళ ఫ్యామిలీ చూసి
చిన్న మామకి ఒక కూతురు ఒక కొడుకు అనమాట. సో ఇంకా మా శశిగాడు రాలేదు, వాడు హాస్టల్లో ఉంటుండే. సో ఇంకా తెల్లారి వచ్చిండు అనమాట. సో ఇంకా ఇక్కడైతే మామయ్య వాళ్ళకి అట్లా బట్టలు పెట్టేసిందమ్మ. తర్వాత ఇంకా జస్ట్ అలా కొన్ని పిక్స్ దిగేసాము. ఇంకా అంటే నాకు పుట్టినప్పటి నుంచి నాకు పెళ్ళయ్యే వరకు నాకు తెలిసిన ప్రపంచం ఏదన్నా ఉంది అని అంటే అది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా ఇల్లు అంతే. జస్ట్ ఇంటర్ పీజీ చేయడానికి హన్మకొండ వెళ్ళాను తప్ప నాకు ఇంకో ప్రపంచమే తెలీదు. పెళ్ళైన తర్వాతనే అత్తయ్య వాళ్ళ ఊరు కానీ హైదరాబాద్ కానీ. సో ఇదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్దత్తమ్మ మా అమ్ములకి అమ్మమ్మకి బట్టలు పెట్టేసింది. అంటే కూతురు కదా.
అంటే ఇంకా అమ్మ తర్వాత మా అమ్ములే కదా ఇంటికి ఆడబిడ్డ, సో అందుకని చెప్పి దానికి కూడా బట్టలు పెట్టేసింది అనమాట. ఇది నా కంప్లీట్ నేను పుట్టి పెరిగిన ఫ్యామిలీ అనమాట. అంటే వీళ్ళ మధ్యలోనే నేను మొత్తం పెరిగాను. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank.